సో ఇది మెయిన్ టెంపుల్ సారనాథ్ది. ఇక్కడే బుద్ధుడికి బుద్ధుడు ఉపదేశం చేయడం జరిగింది. సో ఈ యొక్క గుడిలోనే బుద్ధుడు మొట్టమొదటిసారి ఆ, బుద్ధిజంను ఉపదేశించారు. సో ఇక్కడనే బుద్ధిజం అనేది స్టార్ట్ అయింది. సో ఇది మెయిన్ టెంపుల్. సో ఇప్పుడు మనం టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. సో ఇది ఉపదేశ ముద్ర అంటారు. సో మొట్టమొదటిసారి బుద్ధుడు ఐదు మంది శిష్యులకి ఉపదేశం చేసేటప్పుడు సో ఈ ముద్రలో బుద్ధుడు ఉపదేశం చేయడం జరిగింది. సో ఈ ముద్రని మనం చూడొచ్చు. సో ఇదే ముద్రలో బుద్ధుడు ఉపదేశించడం జరిగింది. సో ఇది అభయ ముద్ర, దీన్నే మనం ఆశీర్వాద ముద్ర కూడా అంటాము. ఇది బుద్ధుడు అభయ ముద్ర, ఆశీర్వాద ముద్ర అని కూడా అంటాం. సో ఇది బుద్ధుడి బాలబుద్ధ. సో అప్పుడు మొట్టమొదటిసారి బుద్ధుడు చిన్నతనంలో ముద్ర అన్నమాట. ఇది సిద్ధార్థగా బుద్ధుడు పుట్టిన ముద్ర అన్నమాట. సిద్ధార్థగా ఉన్నప్పుడు బాలముద్ర ఇది బుద్ధుడిది. అప్పుడు బుద్ధుడి పేరు సిద్ధార్థ్. ఈయన శ్రీలంకలో ఉన్న అనాగారిక ధర్మపాల అని ఈయనే టెంపుల్ కట్టించారు. ఈయన ఫౌండరు. ఇది ఎయిటీన్ సిక్స్టీ ఫోర్లో ఈయన కొలంబోలో పుట్టాడు. ఈ టెంపుల్ వచ్చేసి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో నైన్టీన్ థర్టీ వన్లో బిల్డ్ చేశారు. సో ఈయనే ఈ గుడిని కట్టించడం జరిగింది. సో ఇది సామ్రాట్ అశోకుడు, అశోక చక్రవర్తి. సో ఆయన స్టాచ్యూ ఇది.